నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. ములకపాడు వద్ద రోడ్డుపై బైఠాయించిన మహిళలు, యువకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నుండి చర్లకు వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా ధ్వంసమై దయనీయ స్థితికి చేరుకుందని, దుమ్ముగూడెం మండలం ములకపాడు వద్ద రహదారి మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ మహిళలు, యువకులు, స్థానిక ప్రజలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. భారీ గుంతలతో రహదారి ప్రమాదకరంగా మారిందని, వర్షాకాలంలో నీరు నిలిచి చెరువులా మారుతోందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పాయింట్. ఈ రహదారిపై పలు ప్రమాదాలు జరిగినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అంబులెన్స్ సహా అత్యవసర సేవలకు ఆటంకం కలుగుతోందని, విద్యార్థులు, ఉద్యోగులు ప్రతిరోజూ ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తక్షణమే తాత్కాలిక మరమ్మతులు కాకుండా పూర్తి స్థాయిలో రహదారిని పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. డిమాండ్లు నెరవేర్చకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రజల
ఆపాలి.
ఇసుక లారీలు వెంటనే, వెంటనే, ఇసుక లారీలు వెంటనే.